నమస్కారం సార్, నా పేరు JAIPAL REDDY, గోపాలమిత్ర సూపర్వైజర్, జనగామ జిల్లా. మాకు రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్ర పశుగ్రామ సంస్థ ఆధ్వర్యంలో మేము పనిచేస్తాం. దాని కింద జిల్లాల వరకు వచ్చేసరికి జిల్లా పశుగ్రామ సంస్థలు అంటారు. మొత్తం కూడా మాకు ఉమ్మడి వరంగల్ జిల్లాలో మా జనగామ జిల్లాలో నేను సూపర్వైజర్గా పనిచేస్తూ ఉన్నాను. నా ప్రాంతంలోని మొత్తం నేను 8 మండలాల్లో నా పరిధిలోకి వస్తాయి. మొత్తం నా పరిధిలోని 150 గ్రామాలకు గాను 24 మంది గోపాలమిత్రులు మరియు పశుమిత్రులు 8 మంది పనిచేస్తూ ఉన్నారు. వారికి సంవత్సరం గాను ఒక్కొక్క గోపాలమిత్ర 1000 నుంచి 1300 ఏళ్ళు చేస్తూ ఉన్నారు ఒక్కొక్కరు వాళ్ళ టార్గెట్ను బట్టి. మాకు ఇప్పటి వరకు మొత్తం కూడా పోయిన సంవత్సరము 26,000 కృత్రిమ గర్భధారణ చేయడం జరిగింది. మరియు రైతులకు ఎల్లవేళలా పశువు వారి యొక్క పశువు ఎదకు వచ్చినప్పుడు రైతు వారు గ్రామాలలోని కానీ హాస్పిటల్ కానీ కొట్టుకురాని పరిస్థితులలో మా గోపాలమిత్రులు వారికి కేటాయించినటువంటి గ్రామాలలో రైతు ఫోన్ చేయగానే పొద్దున ఎదకొచ్చింది అంటే వారు ఫోన్ చేస్తే వారి సమయాన్ని బట్టి వారు సాయంత్రం వరకు వారి బావి దగ్గరికే వెళ్ళి వారు కృత్రిమ గర్భధారణ చేయడం జరుగుతుంది. మేలుజాతి వీర్యంతో వారు కృత్రిమ గర్భధారణ చేయడం జరుగుతూ ఉన్నది. ఇప్పటికి కూడా మాకు 2000 సంవత్సరం నుంచి ఈ యొక్క ప్రోగ్రాము జరుగుతూ ఉన్నది. రైతులకు కూడా ఎల్లవేళలా సేవలు అందిస్తూ మేలుజాతి పశు సంపద అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఈ సంస్థ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి తోడుగా ఇప్పటి వరకు కూడా ఆ రోజు 2000 సంవత్సరంలో మనకు చూసుకుంటే లోకల్ పశువులే ఎక్కువ ఉండేది. ఇప్పుడు వచ్చేసరికి మొత్తం కూడా సంకర జాతి మరియు మేలుజాతి పశు సంపద 90% మన ప్రాంతంలో పెరిగింది. మరియు పాల ఉత్పత్తి కూడా గణనీయంగా పెరగడం జరిగింది. అప్పుడు 2 లీటర్లు 3 లీటర్ల పాలు ఇచ్చేటివి ఉంటే ఇప్పుడు 15 నుంచి 20 లీటర్ల పాలు ఇచ్చేటువంటి పశు సంపదను మనము చేసుకోగలిగినామంటే కేవలం ఈ యొక్క కృత్రిమ గర్భధారణ వల్లనే సాధ్యమైంది. మరియు రైతులకు కూడా ఎన్నో పనులు ఉన్నప్పటికీ వారు ఫోన్ చేయగానే వారి యొక్క బావి దగ్గరికే వెళ్ళి వారు పని చేయడము జరుగుతూ ఉన్నది. మరియు గ్రామాల్లో కూడా గోపాలమిత్ర phone number, supervisor phone number ఉంటాయి. వారి యొక్క ఎక్కడైనా లేట్ అయ్యేది ఉంటే కూడా వారు రైతులు స్వయంగా మాకు ఫోన్ చేసి చెప్పడంతో మేము ఇంకొకరిని కూడా అరేంజ్ చేయడం జరుగుతూ ఉంటుంది.
మొత్తానికైతే ఇప్పటివరకు మేము రైతులకు సేవలు అందిస్తూ ఉన్నాం. మరియు దూడలు కూడా చాలా పుట్టినాయి. మరియు అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతము కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా మనకు సెక్స్ సార్టెడ్ సెమన్ అని చెప్పేసి రావడం జరిగింది మన ప్రాంతంలోకి. దాని యొక్క ప్రత్యేకత ఏంటిదంటే 90% ఆడదూడలే పుడతాయి. కేవలం రైతు కోరుకున్నటువంటి ఆ బ్రీడు ఇవ్వడము, మరి దాన్ని ఇచ్చిన తర్వాత 90% కూడా ఆడదూడలు పుట్టడం జరుగుతూ ఉన్నది. మొగై పుట్టడం వల్ల మళ్ళీ వాళ్ళ చాది ఖర్చు అంతా వాళ్ళకి వృధా అవుతుంది. కాబట్టి ఈ సెమని ఇవ్వడం వల్ల, ఆడదూడ పుట్టడం వల్ల వారు మళ్ళీ ఒక 2 సంవత్సరాల్లో మళ్ళీ అది ఎదగరావడం, కట్టడము, దాంతో రైతు కూడా ఆర్థికంగా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఆ ప్రభుత్వం చేపట్టినటువంటి కార్యక్రమాలన్నీ కూడా మనము ఫాడర్ పెంచిపోయడం కానీ, ఇంకా మనము ఫెర్టిలిటీ ఎదకురాని కట్టని ఉంటే డాక్టర్లతోని అనుసంధానం చేసుకుంటూ హాస్పిటల్ నుంచి విఎస్ ఆధ్వర్యంలో మరి క్యాంపులు పెట్టియడము, మరియు వాటి యొక్క గర్భసంచి సంబంధించినటువంటి గైనిక్ ప్రాబ్లమ్స్ ఉంటే కట్టని పశువులు ఏమైనా ఉంటే కూడా ఆ క్యాంపులలో వాటి యొక్క చికిత్స చేసి వాటిని చూడినిచ్చే విధంగా కూడా ప్రతి సంవత్సరం చేయడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా దూడలకు, పుట్టిన దూడలకు కూడా నట్ల నివారణ మందులు కూడా ఇవ్వడం జరుగుతూ ఉన్నది.
ఇప్పుడు ఈ పశుమిత్ర తరపున కానీ గోపాల్ మిత్ర తరపున కానీ ఫార్మర్స్కి మీరు అందుబాటులో ఉండడంతో పాటు, అయితే కొంతమంది రైతులు ఫార్మర్స్ ఏమంటున్నారంటే ఈ ఎదకు వచ్చేటువంటి ఇంజక్షన్లు ఇవ్వడం వల్ల కొన్ని సుడికి రావట్లేదని చెప్తున్నా, ఎంతవరకు నిజం?
ఏదైనా కూడా మనకిప్పుడు దున్నపోతు ద్వారా బులుసున్నప్పుడు దాటించినప్పటికీ కానీ మనకు సెమన్ ద్వారా కానీ ఏంటిదంటే ఇక్కడ ఏదైనా కూడా 35% వరకే కన్సెప్షన్ రేటు. అంటే ఒక పశువు 100 పశువులకు వేసినామంటే 35 పశువులు మాత్రమే చూడి నిలిచే అవకాశం ఉంటుంది. మళ్ళీ ఏంటి అంటే ఈసారి చూడి నిలవనటువంటి పశువు ఏదైతే ఉంటుందో మళ్ళీ అది 21 రోజుకు మళ్ళీ ఏదకు వస్తుంది కట్టినప్పుడు, మళ్ళీ 21 రోజుకు సెమన్ చేస్తే అప్పుడు కూడా కన్సీవ్ అవుతుంది. అలా కాకుండా మూడోసారి ఏదకు వచ్చినప్పుడు మూడోసారి కూడా కన్సీవ్, రెండోసారి కానప్పుడు మూడోసారి కన్సీవ్ ప్రెగ్నెన్సీ నిలిచే అవకాశం ఉంది. అట్లా కూడా కానీ ఒక గ్రామానికి ఒక 10% ఉంటాయి ఏది గర్భసంచి ప్రాబ్లం ఉన్నటువంటి అటువంటి అవన్నీ కూడా మాకు సంబంధించి ఈ డిఎల్ఏ ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి మాకు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు మా పైన సూపర్వైజర్ పైన వారు ఉమ్మడి వరంగల్ జిల్లా ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు ఉంటారు. వారు వారి కింద మేము సూపర్వైజర్లము, మా ద్వారా గోపాలమిత్రులు పనిచేస్తూ ఉన్నారు. మేము వాళ్ళు ఈ సీజన్ వచ్చేసరికి ఈ అక్టోబర్ నుంచి వెళ్ళి ఆ ప్రాబ్లం ఉన్న పశువులను ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. ఏవైతే చూడనివని ఉంటాయో వాటికి ఫెర్టిలిటీ క్యాంప్స్ నిర్వహించి ఇక్కడ లోకల్లో డాక్టర్కు పశు సంవర్ధక శాఖ నుంచి వెళ్ళి డాక్టర్ను సలహా మేరకు వారికి వారి ద్వారా చెక్ చేయించి ఆ ప్రాబ్లమ్స్ తగ్గే విధంగా చూసి చూడి నిలిచే ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం.
అయితే ఎదకు వచ్చినట్లు రైతులు ఎట్లా గుర్తించాలి? దానికి ఏ టైంలో వాళ్ళు ఇంజక్షన్ ఇస్తే అది సూడి నిలబడుతుంది?
ఇప్పుడు మనకి ఏంటిదంటే పశువు ఎదకొచ్చిన తర్వాత మార్నింగ్ మామూలుగా జనరల్గా ఏంటంటే రైతులకు అందరికీ కూడా అవగాహన కార్యక్రమాలు పెట్టి చెప్పడం జరిగింది. వారికి పశువు ఎదకొచ్చినప్పుడు అది పాలు తక్కువ ఇవ్వడము, అరవడము మరియు మట్టు కార్చడము వంటి తీగలు వేస్తూ ఉంటుంది మానవ నుంచి. అటువంటి లక్షణాలు ఉంటాయి. కొన్ని మూగ ఎద ఉన్నప్పుడు ఆ రోజు పాలు ఇచ్చేదే పాలు తగ్గడము మరియు మట్టు కారడం జరుగుతూ ఉంటుంది. వాటిని గుర్తించి వారు మనకు ఫోన్ చేసి చెప్పడం జరుగుతూ ఉంటుంది.
సుడికి వచ్చి ఎన్ని రోజులు నిలబడుతుంది? అది ఎట్లా?
మనము గోపాలం ఎదకు వచ్చిన తర్వాత రైతు ఫోన్ చేసినప్పుడు అది వాళ్ళ భాషలో చెప్పాలంటే ఉదయం ఎదకొస్తే సాయంత్రము సెమన్ చేయాలనేది వారికి కూడా ఒక 12 గంటలు దాటిన తర్వాత సెమన్ చేస్తే చూడు నిలిచే శాతం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి కొన్ని పశువులు ఏంటంటే 2 రోజులు 3 రోజులు ఎదకు ఉంటాయి, అవి స్ప్లిట్ హీట్ కిందకి వస్తాయి. అవి కూడా తెల్లారి కూడా సెమన్ మళ్ళీ చేయించుకున్నట్టయితే చూడి నిలిచే శాతం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అది రైతులకు కూడా అవగాహన చేయించడం జరిగింది. కట్టిన తర్వాత మళ్ళీ 20 మనం సెమన్ చేసిన తర్వాత ఇది కట్ట చూడు నిలవనట్లయితే మళ్ళీ.